Hi all, welcome to my channel. ఈరోజు మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి అనేది చాలామందికి తెలియదండి. ఇది శివుడికి చాలా ప్రత్యేకమైన రోజు. అందులోనూ ఈరోజు శివుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది. శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈ మాస శివరాత్రి అనేది ప్రతి నెలలో వచ్చే శివరాత్రి లాంటిదే. ఇది అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజున అన్ని శివాలయాల్లో కూడా శివుడికి ప్రత్యేకంగా అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. నేనైతే శివుడికి అభిషేకం చేసేసుకొని ఒక 11 సార్లు శివనామ స్మరణ చేసుకున్నాను. ఈ రోజున శివుణ్ణి పూజించడం వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, వ్యాపార వృద్ధి, మోక్ష ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. శివభక్తులైతే ఈరోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి ఆ పరమశివుణ్ణి పూజించుకుంటారు. మేము ప్రతి నెలలో కూడా vijayawada 1 టౌన్లో ఉన్న పాత శివాలయానికి అయితే వెళ్ళి అభిషేకం చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు కుదరట్లేదని చెప్పి నేను మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.